ఆలోచన మేరకు పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారు, కార్యనిర్వాహక అధ్యక్షుడిగా మహేష్ కుమార్ గౌడ్ గారు, మిగతా కార్యవర్గం అంతా తీర్మానం చేసుకొని బీసీ డిక్లరేషన్ పేరు మీద అక్టోబర్ మాసం లోపల రెండు వేల ఇరవై మూడులో కాంగ్రెస్ను గెలిపివ్వండి, నలభై రెండు శాతం తెలంగాణలో బీసీలకు రిజర్వేషన్ ఇస్తామనేటువంటి మాట తీర్మానం చేసినాం. అధికారంలోకి వచ్చినాక డిసెంబర్ మూడు నాడు ఎన్నికల ఫలితాలు వస్తే డిసెంబర్ ఏడు నాడు ఏర్పడ్డ ప్రభుత్వం తర్వాత జరిగిన శాసన సమావేశ సమావేశాల్లో ఫిబ్రవరి నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజున తెలంగాణ శాసనసభ ద్వారా తెలంగాణ వ్యాప్తంగా కులగణ సర్వే జరగాలనే తీర్మానం చేసుకున్నాం. దాని తదుపరి మధ్యలో పార్లమెంట్ ఎలక్షన్ రావడం కారణంగా జరిగిన జాప్యంతో కొద్ది ఆలస్యమైన డిసెంబర్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత ఫిబ్రవరిలో తీసుకున్న నిర్ణయంకి అనుగుణంగా నిర్ణయం నుంచి నివేదిక వరకు రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నాలుగు నాడు తీసుకున్న నిర్ణయాన్ని రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగు నాటికి నివేదికగా చట్టంగా తెలంగాణ ప్రజలకు ఇచ్చిన మాటను నిలుపుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, సబ్ కమిటీ చైర్మన్ ఉత్తమ్ రెడ్డి గారు, సహచర మొత్తం క్యాబినెట్ మంత్రులు, నాయకత్వం, శాసనసభ స్పీకర్, శాసన మండలి అధ్యక్షులతో సహా ప్రతి ఒక్కరి సహకారంతో ఈ యొక్క కార్యక్రమం జరిగింది చట్ట రూపంలో. ఆ చట్టాన్ని గవర్నర్ గారు ఆమోదింపజేసి రాష్ట్రపతి గారు ఆమోదంకు పంపి అక్కడ ఉన్నటువంటి సందర్భంలో మేమంతా కూడా గౌరవ కేంద్ర మంత్రి, సంక్షేమ శాఖ కేంద్ర మంత్రి గారిని కలిసి వచ్చాం. మొత్తం బీసీ ప్రజాప్రతినిధులం మా పార్టీ నాయకత్వానికి ధన్యవాదాలు చెప్పినాం. దాంతో పాటుగా ఢిల్లీ వేదికగా ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రధానమంత్రి గారు అపాయింట్మెంట్ అడిగి, ప్రధానమంత్రి గారి అపాయింట్మెంట్ ఇప్పమని కిషన్ రెడ్డి గారిని కోరి, బండి సంజయ్ గారిని కోరి చాలా రోజులైతా ఉంది. మళ్ళీ ఈ వేదిక ద్వారా మీ సాక్షిగా, తెలంగాణ ప్రజల సాక్షిగా మీరు మార్గదర్శకత్వం తీసుకొచ్చి ఇలా ప్రధానమంత్రి గారి దగ్గరికి గౌరవ ముఖ్యమంత్రి గారితో సహా అఖిల పక్షాన్ని తీసుకొని మనది ఉన్నటువంటి రాష్ట్రపతి దగ్గర కాగితాన్ని అప్రూవ్ చేసి కోరుతా ఉన్నాం. జాప్యం జరుగుతూ ఉంది. ఇప్పటికే పద్దెనిమిది నెలలుగా స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా పడి కేంద్రం నుంచి రావాల్సిన నిధులు వస్తలేవు. కానీ ఎక్కడా చెలించకుండా మా ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానమైన నలభై